జై బంగారు తల్లి. శ్రీ అనుగ్రహ బంగారు తల్లి దేవాలయం యూట్యూబ్ ఛానల్కి వీక్షిస్తున్నటువంటి మరి ప్రేక్షకులందరికీ కూడా జై బంగారు తల్లి. మనం ప్రతివారం చెప్పుకునే క్రమంలో మరి అమ్మ మాదినేని శ్రీనివాసరావు ఇంట్లో ఉద్భవించేటటువంటి సంకేతాలని గత క్రితం రెండు చెప్పుకున్నాం. ఇప్పుడు ఒక అద్భుతమైనటువంటి అపూర్వమైనటువంటి ఒక సంకేతాన్ని అమ్మ మాదినేని శ్రీనివాసరావు చూపించింది. అదేంటనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. మాదినేని శ్రీనివాసరావు ఒకరోజు రాత్రిపూట యథావిధిగా దైనందిన కార్యక్రమంలో భాగంగానే భోజనం చేసిన తర్వాత పడుకోవడం జరిగింది. సుమారుగా రాత్రి పన్నెండు గంటల సమయంలో ఒక వింతైన శబ్దం ఆయనకి వినిపించింది. అదేంటంటే జర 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 పాకుతున్నట్లుగా ఒక శబ్దం వినిపించింది. కాసేపు దిగ్గున ఉలిక్కిపడి లేచి ఆ చెవు అటువైపు ఉంచి ఆలకిస్తూ ఉంటే ఆ శబ్దం కొంచెం పెరుగుతూ ఉంది. జరజర జరజర అనే శబ్దం. ఇదేంటిది అని చెప్పేసి ఆలోచించిన వాడై మరి భార్య పిల్లల్ని కనుక లేపితే వాళ్ళు ఇబ్బంది పడతారని చెప్పేసి తనొక్కడే డోర్ తీసుకొని అలా బయటికి ప్రధాన ద్వారం నుంచి బయటికి అడుగుపెట్టి ఒక్కసారి చూస్తే అతనికి కనిపించిన దృశ్యాన్ని చూసి స్థాణువులాగా అలానే నిలబడిపోయాడు. ఎందుకంటే అప్పటి వరకు అతను అటువంటి దృశ్యాన్ని చూడలేదు. అదేమిటి అంటే సుమారుగా పన్నెండు అడుగుల పొడవున్నటువంటి పైనే పైనే పన్నెండు అడుగుల పైనే పొడవున్నటువంటి నాగేంద్ర స్వామి తన ఇంటి చుట్టూ తిరుగుతూ ఉన్నాడు. ఆయన వెళుతున్నటువంటి ఆ శబ్దమే జరజర జరజర అనే శబ్దం వినిపిస్తుంది. ఒక్కసారిగా నిలువుగుడ్లు పడిపోయినాయి శ్రీనివాసరావు. ఎందుకంటే జీవితంలో అంత పెద్ద నాగుపాముని ఎప్పుడూ కూడా చూడలేదు. ఆ స్వామిని చూసిన తర్వాత ఏం చేయాలని అర్థం కాలే. ఏమిటిది, ఈ నూట యాభై గజాల స్థలంలో ఈ ఇంటి చుట్టూ ఆయన ఎంత ఎందుకు అలా తిరుగుతున్నాడు, ఏంటి పరిస్థితి అని చెప్పేసి ఒక్కసారి ఆ భయంతో ఆ వణుకుతో ఇంట్లోకి వచ్చేసి ఒకవేళ భార్యని ఒకవేళ భార్యని లేపి చెప్తే భయపడుతుందేమని చెప్పేసి చెప్పకుండా అలానే ఏంటమ్మా ఈ పరిస్థితి, నువ్వేమో సంకేతాలు పంపించావు, నేనేమో నిరుపేదని, అయినా సరే నువ్వు ఆపకుండా ఇదేంటిది, ఈ నాగేంద్ర స్వామి ఈ దర్శనం ఏంటి, ఇలా ఏంటని చెప్పేసి అమ్మని తలుచుకుంటూ ఏమిటమ్మా ఇది అని ఆయన అలా నిద్రలోకి వెళ్ళగానే అమ్మ ప్రత్యక్షమయ్యి, బాలుడా, ఈ స్థలంలో నేను ఉద్భవిస్తాను అనేదానికి ఇది సంకేతం, నాగేంద్ర స్వామి పహారా కాస్తున్నాడు అని చెప్పేసి చెప్పడం జరిగింది. అదేంటమ్మా, నీ ఈ ఇలా నా పిల్లలకి కనుక కనపడితే అర్ధరాత్రి ఒకవేళ బయటికి కనుక భార్య కానీ పిల్లలు కానీ బయటికి వెళ్తే వాళ్ళ కనిపిస్తే వాళ్ళ పరిస్థితి ఏమిటని అడిగితే, ఆ స్వామి నీకు మాత్రమే కనిపిస్తాడు, ఇంకెవరికీ కనపడడు అని అమ్మ చెప్పడం జరిగింది. సరే, ఈ విషయాన్ని భార్యకు ఒకవేళ లేపి చెప్తే తను భయపడుతుందని చెప్పకుండా అలానే పడుకొని, ఇది రాత్రి నేను కల్లో చూశానా నిజంగా చూశానా అనేటటువంటి ఆ సందిగ్ధావస్థలో ఉన్న శ్రీనివాసరావుకు పొద్దున్నే లెగిచి అలా దక్షిణం వైపు దక్షిణం వైపు గోడ వైపు వస్తే ఆ గోడ పక్కనే, అంటే వసారా పక్కనే సుమారుగా పన్నెండు అడుగులు పొడవున్నటువంటి ఆ కు పాము విడిచిన కుబుసం ఆయనకి కనిపించింది. అయితే రాత్రి నేను చూసింది నిజమే, అమ్మ నాకు నాగేంద్ర స్వామి వారి దర్శనాన్ని కల్పించింది. మరి ఇది సంకేతం అని చెప్పింది కానీ పూర్తిగా ఇక్కడ ఉద్భవిస్తాననే విషయాన్ని అప్పటికి ఇంకా చెప్పలేదు ఆయనకి. మరి స్వామివారి దర్శనమైందని సంతోషపడ్డాడు. ఆ తర్వాత ఇంకా ఏ మహిమలు చూపించిందనేది మరి చెప్పటానికి నాకే చాలా యాంగ్జైటీగా ఒక చెప్పలేని అనుభూతికి లోనవుతూ చెప్తున్నాను. వినే మీరు కూడా మరి దివ్యానుభూతికి మరి ఒక అలౌకికమైనటువంటి ఆనందానికి మరి లోనవుతారనేది తెలిసిన విషయమే. ఎందుకంటే అంత పెద్ద నాగేంద్ర స్వామిని ప్రత్యక్షంగా చూడటం అనేది మామూలైన విషయం కాదు. మరి ఆ స్వామిని అంత ప్రత్యక్షంగా చూసినటువంటి మాదినేని శ్రీనివాసరావు జన్మ ధన్యం అని చెప్పి ఆ స్వామివారిని మనం ఇప్పుడు తలుచుకుంటూ ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా మనం అందరం కూడా తెలుసుకుంటున్నాం కాబట్టి మనందరి జన్మ కూడా అమ్మవారి అనుగ్రహంతో ధన్యం అని చెప్పేసి తెలియజేస్తూ, మరి ఇంకా ముందు ముందు అమ్మ ఇంకెటువంటి అద్భుతాలను చూపించింది, ఎలా ఉద్భవించింది అనేటటువంటి మహత్తరమైనటువంటి సంఘటనలు కూడా మనం ముందు ముందు అమ్మవారి అనుగ్రహంతో చెప్పుకుందామని మీకు తెలియజేస్తూ, మరి ఈ యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్న మీ అందరికీ మనందరికీ మరి అమ్మవారి దివ్యానుగ్రహం అనుగ్రహం కలగాలని చెప్పేసి అమ్మవారిని మరీ మరీ ప్రార్థిస్తూ జై బంగారు తల్లి, జై జై వల్లూరమ్మ తల్లి.